Welcome to ICON GANESHSIR official YouTube channel. మనం ఈఓ సిడిపిఓకి సంబంధించినటువంటి స్పెషల్ లైవ్ బ్యాచ్ అనేది ఒకటి ప్రారంభించడం జరిగింది. జాబే మీ యొక్క లక్ష్యం అయితే, ప్రభుత్వ ఉద్యోగమే మీరు సాధించాలనే దృఢ నిశ్చయంతో ఉంటే గుర్తుపెట్టుకోండి మహిళా సోదరీమణులారా, మహిళా మనులారా, ఒకప్పటి సామెత ఇప్పటికి కూడా అది ట్రెండింగ్ లోనే ఉంటుంది. ఏంటిది అంటే ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు. మీకు రాక రాక ఒక అవకాశం వచ్చింది. మీరు మీ ఇంటికి దీపం, మీరు ఒక మణి దీపం కావాలి అని మీలో బలమైనటువంటి ఆకాంక్ష ఉంటే, మీరు ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అనే సామెతను నిజం చేయాలనే కసి మీలో ఉంటే, మీకు వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకోవడానికి ఈఓ cdpo జాబ్ను మీరు అచీవ్ చేయండి. గ్రూప్ వన్ క్యాడర్ జాబ్ అండి ఇది. మీరు కొడితే మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఇలాంటి జాబ్ను సాధించాలి అంటే మనకు కావాల్సింది ఒక కమిట్మెంట్ ఉండాలి, అంటే ఒక నిబద్ధత ఉండాలి, హార్డ్ వర్క్ చేసేటువంటి కేపబిలిటీ మనలో ఉండాలి. ఒక పనికి మనం డెడికేట్ అయి చేసుకుంటూ వెళ్తే సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అదే వచ్చేస్తుంది. చాలా మంది ఏమనుకుంటారు, నీ యొక్క పనిని నువ్వు చేసుకుంటూ పో, ఫలితాన్ని నువ్వు ఆశించకంటారు. నేను కూడా అదే చెప్తున్నా, అది కొత్తనో పాతనో సామెత కానీ చాలా అద్భుతంగా మీకు వర్కౌట్ అవుతుంది. మీ రిజల్ట్ ఆశించకుండా మీ పనిని వేగవంతంగా ఫినిష్ చేయండి. ఫస్ట్ మీరు క్లాస్ వినేటప్పుడు మీకు అర్థమవుతుంది అనుకుని వింటే అర్థమవుతుంది. సార్ ఏమో చెప్తాడు నాకేం అర్థం, అది అర్థం కాదు. మనం ఎప్పుడు కానీ సానుకూల దృక్పథంతో ఉండాలి. అంటే మైండ్లో ఏముండాలి అంటే పాజిటివ్ యాటిట్యూడ్ అనేది ఉండాలి. నెగిటివ్ థింకింగ్ ఉందనుకోండి, నాకు జాబ్ వస్తుందో లేదో, నేను ఇప్పుడు జాబ్ మానేసి ప్రిపేర్ అవ్వాలి అంటే ఆరు నెలల సమయం, ఐదు నెలల సమయాన్ని కేటాయించాలి. ఇంత టైంను నేను కేటాయించుకుంటే నాకు నౌకరు వస్తుందో లేదో అని చెప్పి అపనమ్మకంతో ఉంటే నీకు ఈ cdpo జాబ్ కాదు కదా, రేపు పొద్దుగల గ్రూప్ ఫోర్ లో జూనియర్ అసిస్టెంట్ కూడా రాదు. మరి జాబ్ రావాలంటే ఎలాంటి మైండ్ సెట్ ఉండాలి? నేను అనుకుంటే ఏదైనా సాధించగలను. గుర్తుపెట్టుకో మిత్రమా, చిన్న చీమ కూడా తనకంటే ఎక్కువ పరిణామం ఉన్నటువంటి ఒక రాయిని ఇలా మోసుకుంటూ వెళ్తుంది. అంత చిన్న చీమకే సాధ్యమైనప్పుడు నీకెందుకు సాధ్యం కాదు? మహా అయితే రోజుకు ఒక ఎనిమిది గంటలు పది గంటలు చదవాలి. అంతకుమించి నీ మీద పెద్ద పెద్ద బండరాలు తీసుకొచ్చి పెడుతుర్రా. వంటింట్లో నువ్వు చేసే పని కంటే ఇది పెద్ద కష్టమేం కాదు కదా. మహిళామూర్తుల గురించి చెప్పాలి అంటే వాళ్ళంత త్యాగశీలులు, గొప్ప హార్డ్ వర్కర్లు ఈ society లో ఇంతవరకు ఎవరు సృష్టించలేదు. అందుకే చాలా మంది మహిళలను ఏమంటారు అంటే మాతృశక్తి, ఆరాధన శక్తి దేవత అని పిలుస్తారు. అలాంటి మీకు ఇది ఒక గొప్ప అవకాశం. మీరు ప్రతినిత్యం మీ యొక్క పనిని చాలా సులభతరంగా ఈజీ మైండ్ తోటి చేసుకుంటూ వెళ్ళండి. సక్సెస్ అనేది మీకే వస్తుంది. మరి ఇలాంటి సక్సెస్ ని పొందాలి అనుకున్నప్పుడు మనం తీసుకునేటువంటి క్లాసులు కూడా చాలా అద్భుతంగా ఉండాలి. ఎక్కడైనా అద్భుతంగానే ఉంటాయి, కానీ వచ్చేటువంటి క్లాస్ మనకు అర్థమవుతుందా, అర్థమైనటువంటి క్లాస్ మన ధమాక్లో ఉంటుందా, ఆ నాలెడ్జ్ తోటి నేను ఎగ్జామ్ రాస్తే సక్సెస్ అవుతానా అనేది కూడా చాలా అవసరం. మీకు మార్కెట్లో మేమిచ్చేటువంటి ఇచ్చేటువంటి కంటెంట్ చాలా ఎక్స్ట్రాడినరీ కంటెంట్, ఎగ్దమ్ మీ దమాకులలోకి రీచ్ అవుతుంది. మీరు ఈ సబ్జెక్ట్ తోటి ఎగ్జామ్ రాస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. మీకోసం ఈ రోజు నేను sociolgy లో ఒక టాపిక్ ని ఇంట్రడ్యూస్ చేస్తున్నా, భారతీయ సమాజం. ఆ భారతీయ సమాజం యొక్క లక్షణాలు ఏమిటి అనే టాపిక్ ను కూడా మీ ముందుకు తీసుకుపోతున్నా. ఇప్పుడు టాపిక్ ను నేను రాస్తున్నాను చూడండి, భారతీయ సమాజము దాని యొక్క లక్షణాలు. రైట్ మిత్రులారా, సమాజము మరియు లక్షణాలు అని చెప్తున్నా, ఇండియన్ society సైలెంట్ ఫీచర్స్ అని చెప్తున్నాం. మరి ఈ యొక్క లక్షణాలను గనక మనం చూసినట్లయితే భారతీయ సమాజం ఎలా నిర్మాణమై ఉంటుంది? భిన్నత్వంలో ఏకత్వం ఉంది. అయితే ఏంటి, మనం ఎన్నో కులాలు మతాలతో ఉన్నప్పటికీ మనమందరం ఒకటే అనే భావనను కలిగి ఉంటాము అంటున్నాం. మరి ఇప్పుడు ఈ సమాజం యొక్క లక్షణాలను మనం పరిశీలించాలి అంటే ఫస్ట్ సోషల్ స్ట్రక్చర్ అనే అంశాన్ని కూడా మనం చూడాల్సి ఉంటుంది. సామాజిక నిర్మితి అనే అంశాన్ని కూడా మనం చూడాల్సి ఉంటుంది. మరి సమాజం యొక్క నిర్మాణం ఎలా ఉంటుంది? ఈ సమాజం యొక్క నిర్మాణంలో అంతర్భాగంగా ఉండేటువంటి అంశాలు ఏంటి అన్నప్పుడు చూడండి మిత్రులారా, ఇక్కడ నేను ఫస్ట్ ఇందులో ఉండాల్సింది ఏం చెప్తున్నాను అంటే వ్యక్తులు అనే టాపిక్ ను చెప్తున్నాను. సమాజం యొక్క నిర్మితిలో మనకు అంతర్భాగంగా ఉండేటివి వ్యక్తులు అంటున్నాం. అంటే ఈ వ్యక్తులు సమాజ నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తారు. ఏ గట్లెట్లా సార్ అంటే చూడండి, ఇక్కడ నేను ప్రాక్టికల్ గా మీకు ప్రూవ్ చేస్తున్నాను. ఒక వ్యక్తిని తీసుకున్నాం అనుకోండి, వీడు సింగిల్ గా ఉన్నాడు, వీడు ఏమైనా సాధిస్తాడా? మరి ఇప్పుడు ఏం చేస్తున్నాము అంటే ఈ సృష్టి ధర్మం, ఈ యొక్క వ్యక్తి ఏం చేస్తాడు? ఈ యొక్క వ్యక్తి ఒక అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. వీళ్ళిద్దరూ ఒక బంధం ద్వారా, ఏ బంధము అంటున్న వివాహ బంధం ద్వారా వీళ్ళు ఏకమవుతున్నారు. అంటే వీళ్ళు సమాజంలో ఉండేటువంటి మెయిన్ ఎలిమెంట్స్ వీళ్ళే. ఒక సమాజం సృష్టించబడాలి అంటే ఈ యొక్క వ్యక్తుల యొక్క కలయిక, వ్యక్తులు అనేవాళ్ళు సమాజం యొక్క నిర్మాణానికి తోడ్పాటును అందిస్తారు అని చెప్తున్నాం. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, వ్యక్తులే సమాజము, సమాజమే వ్యక్తులు. వ్యక్తి లేకుండా సమాజాన్ని నిర్మించలేము, సామాజిక నిర్మితి అస్సలే జరగదు ఎవరు లేకుండా, వ్యక్తి లేకుండా. మరి ఈ వ్యక్తులు అనేవాళ్ళు సమాజ నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తారు అని చెప్పినాం, అంతే కదా. నేను ఒక ముచ్చట చెప్తాను చూడండి. ఈ వ్యక్తులు వ్యవస్థ సమాజంలోకి వచ్చినప్పుడు ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక స్కూల్ ఉంటదండి. అసలు స్కూల్ ఎందుకు ఉంటదండి? పిల్లలు ఉన్నప్పుడు స్కూల్ వస్తుంది. పిల్లలు పిల్లలు చదువుకోవడానికి పోతారు. వాళ్ళు చదువుకోవడానికి ఎవరు కావాలి? స్కూల్ కావాలి. అంటే పిల్లలు స్కూల్కి వెళ్తే వాళ్ళకి చదువు చెప్పడానికి ఒక టీచర్ కావాలి. టీచర్ ఉన్నాడు అంటే అక్కడ స్కూల్ కట్టిస్తారు. పిల్లలు లేకపోతే టీచర్ ఉండడు, టీచర్ లేకపోతే స్కూల్ ఉండదు, అవునా కదా? స్కూల్ లేనప్పుడు టీచర్ ఉండడు, టీచర్ లేనప్పుడు పిల్లలు ఉండరు. అంటే ఇవి ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. ఇక్కడ కూడా ఒక స్కూల్లో పిల్లలు, టీచరు, స్కూలు ఇవన్నీ ఎంత ఇంపార్టెంటో సమాజానికి వ్యక్తి యొక్క అవసరం కూడా, సామాజిక నిర్మాణానికి వ్యక్తి యొక్క అవసరం కూడా గంతే అవసరం అని చెప్పి నేను మాట్లాడుతున్నా. అందుకే సమాజం యొక్క అంతర్భాగంలో, అంతర్నిర్మాణంలో భాగం మొదటి భాగం ఎవరిది అంటున్నా? వ్యక్తులు అని చెప్పి పిలుస్తున్నా. మరి ఈ వ్యక్తులను నేను ఏం చేసినాను? వివాహం అనే ఒక బంధం ద్వారా వీళ్ళని కలిపిన. మరి వివాహం ద్వారా కలిపిన తర్వాత వీళ్ళు ఏమైతారు అంటే సమూహాలుగా ఏర్పడతారు. ఎలా ఏర్పడతారు అంటున్నామండి? సమూహాలుగా ఏర్పడతారు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఎలా ఏర్పడుతున్నారు సారు? సమూహాలుగా ఏర్పడతారు అంటున్నాం. అగో సారు సమూహాలుగా ఎట్లా ఏర్పడుతున్నారు చూడండి, ఇక్కడ నేను చెప్తాను. ఇక వీళ్ళిద్దరికి నేను పెళ్లి చేసిన కదా, ఈ పెళ్లి అయిన తర్వాత వీళ్ళకు ఇద్దరు పిల్లలు పుట్టిరు, ఇగో ఇద్దరు సంతానం కలిగారు. ఇద్దరు సంతానం కలిగిన తర్వాత ఇప్పుడు వీళ్ళకు కూడా మనం పెళ్లి చేసినాం, అవునా? రైట్. ఇప్పుడు వీళ్ళకు కూడా పెళ్లి చేసినాం. ఇప్పుడు ఈయనకేం జరిగింది? ఈయనకో ఇద్దరు సంతానం, ఈయనకో ఇద్దరు సంతానం కలిగింది, అవునా కాదా? ఇప్పుడు వీళ్ళంతా ఒక కుటుంబంగా ఏర్పాటైనారు. కొంతకాలం తర్వాత ఇగో వీళ్ళది ఒక సపరేట్ కుటుంబం అవుతుంది, వీళ్ళది ఒక సపరేట్ కుటుంబం అవుతుంది. అంటే ఈ రెండు ఫ్యామిలీలు, ఈ రెండు ఫ్యామిలీలు ఇటువైపు ఒకవైపు చూసినాం, ఇటువైపు కూడా మళ్ళీ రెండు ఫ్యామిలీలు ఇట్లా వస్తా ఉంటాయి కదా. రైట్. ఇక్కడ రాస్తున్న చూడండి, ఇట్లా వీళ్ళకో ఫ్యామిలీ, వీళ్ళకో ఫ్యామిలీ, ఇట్లా ఫ్యామిలీల మీద ఫ్యామిలీలు క్రియేట్ అవుతా ఉంటాయి, అవునా కాదా? రైట్. ఇట్లా అనేక ఫ్యామిలీలు, కుటుంబాలు ఏర్పడ్డాయి కదా. కొన్ని కుటుంబాల యొక్క సముదాయాన్నే, ఒక కొన్ని కుటుంబాల యొక్క గుంపునే మనం ఏమంటున్నాము అంటే సమూహము అని చెప్తున్నాం. కొన్ని కుటుంబాల యొక్క కలయికనే ఏమంటున్నాము అంటే సమూహము అని చెప్పి పిలుస్తా ఉన్నా. కొన్ని కుటుంబాల యొక్క కలయికను నేను ఏమంటున్నాను అంటే సమూహం అని చెప్పి మాట్లాడుతున్నాం. మరి ఈ సమూహాలు ఎన్ని రకాలుగా ఉంటాయి? ఫస్ట్ మీకు వ్యక్తులు అర్థమైతే సమూహం అర్థమవుతుంది. సమూహము అంటే ఏమిటి? కొంతమంది వ్యక్తులు కలిసి ఒక సమూహంగా ఏర్పడతారు. I mean నేను ఏమన్నాను? కుటుంబము అని చెప్పినాను, అవునా? మరి ఈ సమూహము అనేది ఎలా వచ్చింది అంటే ఈ యొక్క వ్యక్తుల నుండి సమూహము, కుటుంబము, సమూహము అనేది వచ్చినది. ఇప్పుడు నేనేం చెప్తాను అంటే ఈ సమూహాలు రెండు రకాల అధ్యక్ష. సమూహాలు రెండు రకాలు. ఏంటి ఏంటి సార్ సమూహాలు రెండు రకాలు అంటే, ఒకటి ప్రత్యక్ష సమూహాలు అంటున్నా. ఓ సారు ఏమంటున్నావు? ప్రత్యక్ష సమూహాలు అని చెప్పి పిలుస్తున్నాము. అంటే ప్రత్యక్ష సమూహాలు అంటే ఒకరికొకరు మౌఖిక సంబంధాలను కలిగి ఉంటారు. నేనున్నానండి, నాకు చాలా మంది మిత్రులు ఉంటారు, వాళ్ళందరూ మా ఇంటి దగ్గరనో, మా గల్లీలోనో, మా స్కూల్లోనో, మా కాలేజీలోనో నాకు కనబడతా ఉంటారు. వాళ్ళందరితోటి నేను ఏ విధంగా మౌఖిక సంబంధం, ప్రత్యక్ష సంబంధాలను కలిగి ఉంటాము. వీటినే మనం ఏమంటాం? ప్రత్యక్ష సమూహాలు అని చెప్పి పిలుస్తున్నాం. అంటే మౌఖిక పరమైనటువంటి సంబంధాలుగా వీటిని గుర్తిస్తాం. ఓకేనా? జనరల్ గా ఎగ్జాంపుల్ గా మీ క్లాస్ లో ఉన్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, మీ కులపోళ్ళు కావచ్చు, మీ పాలోళ్ళు కావచ్చు, ఇదంతా యొక్క ప్రత్యక్ష సమూహాలు. కులం కాదు, పక్కన పెట్టండి. ఇవన్నీ ప్రత్యక్ష సమూహాలు మౌఖిక సంబంధాల ద్వారా కనిపిస్తాయి. ఇందులో ఈ సమూహాల్లో పరోక్ష సమూహాలు అని చెప్తున్నాం. పరోక్ష సమూహాలు.
ఈ పరోక్ష సమూహాలలో ఏమంటామంటే ఈ పరోక్ష సమూహాలనే మనం గౌణ సమూహాలు అని కూడా పిలుస్తాం. సార్ ఏమని పిలుస్తాం సార్? వీటినే గౌణ సమూహాలు అని కూడా పిలవడం జరుగుతుంది. సార్ ప్రత్యక్ష సమూహాలు, పరోక్ష సమూహాలు అంటున్నా, పరోక్ష సమూహాలనే గౌణ సమూహాలు అంటున్నా. ఇందులో ముఖాముఖి సంబంధాలు ఉండవు. ఏముండవు అంటున్నా? ముఖాముఖి సంబంధాలు ఉండవు అని చెప్తున్నా. ఏమంటున్నాం సార్? ముఖాముఖి సంబంధాలు అనేటివి ఇక్కడ కనిపించవు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. అగో మరి ముఖాముఖి సంబంధాలు కనిపించకుండా ఏం కనబడతాయి సారు అంటే, ఇక్కడ చూడండి మిత్రులారా, నేనేమో నార్త్ ఇండియాలో ఉన్నా, నువ్వేమో సౌత్ ఇండియాలో ఉన్నావు. ఇప్పుడు ఈ నార్త్ ఇండియాలో ఏ అనే వ్యక్తి ఉన్నాడు, సౌత్ ఇండియాలో బి అనే వ్యక్తి ఉన్నాడు. వీళ్ళిద్దరిది ఒకటే కమ్యూనిటీ. ఇప్పుడు వీళ్ళు ఎక్కడనో ఒక ఈశాన్య రాష్ట్రంలో కలిసినారు. అంటే ఈశాన్య రాష్ట్రంలో కలవకున్న పర్లేదు, ఇక్కడ వీళ్ళ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి ఏమైనా ఆపదలో ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళకు ఒకరికొకరు పరస్పరం సహకరించుకుంటారు. అగో ఎట్లా సార్, వీళ్ళ మధ్య మౌఖిక సంబంధాలు ఉన్నాయా? లేవు, కానీ పరోక్ష సంబంధం ఉన్నది. కానీ ఇక్కడ వీళ్ళు మనం అనే ఒక భావనను క్రియేట్ చేసుకున్నారు. అది కులం కావచ్చు, జాతి కావచ్చు, ప్రాంతీయ అభిమానం కావచ్చు. ఇట్లా కొన్ని సమూహాలు, కుల సమూహాలు, ప్రాంతీయ సమూహాలు, ఈ యొక్క గిరిజన సమూహాలు, మత సమూహాలు ఇట్లా మనకు కనిపించడం జరుగుతుంది. మీరు ఏదైనా టెంపుల్కి వెళ్ళినారనుకోండి, ఇక్కడ రాస్తారండి. ఏమని రాస్తారు? ఇది రెడ్డి సత్రము, ఇది బ్రాహ్మణ సత్రము, ఆర్యవైశ్య సత్రము అని రాస్తారు. అంటే సత్రాల్లో వీళ్ళకి ఒకరికొకరికి మౌఖిక సంబంధాలు ఉండకపోవచ్చు, కానీ వాళ్ళంతా ఒక కుల సమూహానికి చెందిన వాళ్ళు. ఇగో ఈ విధంగా ఇలాంటి సమూహాలు అనేటివి మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఓకే, నెక్స్ట్ ఈ సమూహాలన్నీ ఒక దగ్గర ఉంటే దాన్ని కమ్యూనిటీ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామంటే దాన్నే సముదాయము అని చెప్పి పిలుస్తున్నాం. కొన్ని గ్రూప్స్ కలిస్తే మనకేమేర్పడుతుంది అంటే సముదాయము అనేది ఏర్పడడం జరుగుతుంది అంటున్నాం. ఏం కనబడుతున్నాయి అంటున్నామండి? కొన్ని సమూహాలు. ఇప్పటిదాకా చెప్పినాం కదా, కొన్ని కులాలు, కుల సమూహాలు, మత సమూహాలు, ఇవన్నీ కుల మతము యొక్క సమూహాలన్నీ కలిపి ఒకే దగ్గర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటే వాటిని మనం ఏమంటున్నామంటే సముదాయాలు. కొన్ని సమూహాలను కలిపితే కొన్ని సమూహాలను కలిపితే వీటిని ఏమంటారు అంటే సముదాయాలు అని చెప్పి పిలుస్తారు. మనకు ఏమేం సముదాయాలు కనిపిస్తాయి అంటే ఇక్కడ మూడు రకాల సముదాయాలు కనిపిస్తున్నాయి. అవి ఏమిటి అంటే, ఒకటి గ్రామీణ సముదాయము, రూరల్ కమ్యూనిటీ అంటున్నా. మరొకటి వచ్చేసి ఏమంటున్నాము అంటే పట్టణ సముదాయము, అర్బన్ కమ్యూనిటీ అని చెప్పి పిలుస్తా ఉన్నాం. ఏమంటున్నాం సారు? అర్బన్ కమ్యూనిటీ అని చెప్పి మాట్లాడుతున్నాం. నెక్స్ట్ మరొకటి ఏమంటున్నాము అంటే గిరిజన కమ్యూనిటీ, అంటే యొక్క గిరిజన సముదాయము అని చెప్పి పిలుస్తున్నాం. ఇట్లా అనేక అంటే మూడు రకాల సముదాయాలు మనకు ఇండియాలో కనిపించడం జరుగుతుంది. వ్యక్తుల కలయిక వల్ల కుటుంబాలు ఏర్పడతాయి, కుటుంబాల కలయిక వల్ల సమూహాలు, సమూహాల కలయిక వల్ల సముదాయాలు ఏర్పడుతున్నాయి అంటున్నాం. ఓకేనా? ఇప్పుడు వ్యక్తులు, సమూహము, సముదాయాలు. ఇప్పుడు నేనేమంటున్నామంటే ఈ సమాజంలో ఉమ్మడి లక్ష్యాల సాధన కొరకై సంస్థలు ఏర్పడతాయి అంటున్నా. సమాజంలో ఉమ్మడి లక్ష్యాల సాధన కొరకై ఏమేర్పడతాయి అంటే సంస్థలు ఏర్పడడం జరుగుతుంది అంటున్నా. ఏం ఏర్పడతాయి అంటున్నామండి? సంస్థలు అనేటివి ఏర్పడుతున్నాయి. ఈ సంస్థలు ఎందుకు ఏర్పడుతున్నాయి అంటే ఉమ్మడి లక్ష్యాల సాధన కొరకై. ఏమంటున్నామండి? ఉమ్మడి లక్ష్యాల సాధన కొరకై ఏమేర్పడుతున్నాయి అంటే ఈ యొక్క సమూహాలు అనే సంస్థలు అనేటివి ఏర్పడతాయి. మరి ఈ సంస్థల యొక్క అంతిమ లక్ష్యం యొక్క ఏం సాధించ అంటే సమాజం యొక్క శ్రేయస్సు కొరకై కొంత ఈ సంస్థలను ఏర్పాటు చేస్తారు. వీటికి ఉమ్మడి లక్ష్యాల కోసం పనిచేస్తాయి. ఎట్లా అంటే మన భారతదేశం కానీ, ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ నిరక్షరాస్యతతో మనము అభివృద్ధిలోకి వస్తామా? రామ్. మరి ఈ నిరక్షరాస్యత రూపుమాపాలంటే ఏం చేయాలి? ఈ సమాజం యొక్క ఉమ్మడి లక్ష్యాల సాధన కొరకై ఏం ఏర్పాటు చేస్తారు? విద్యా సంస్థలను ఏర్పాటు చేస్తారు. దీనివల్ల ఏమైతుంది? నిరక్షరాస్యత అనేది రూపొంద అంటే నిర్మూ నిర్మూలించబడుతుంది. ఒకప్పుడు తెలంగాణలో లిటరసీ పర్సెంటేజ్ లిటరసీ పర్సెంటేజ్ ఎంత అంటే థర్టీ పర్సెంట్ ఉంది. మరి ఇప్పుడు ఎంత ఉంది? మినిమం సిక్స్టీ ఏబో ఉంది. అంటే ఇది దేని వల్ల సాధ్యమైంది? ఈ యొక్క ఉమ్మడి లక్ష్యాల సాధన కొరకై విద్యా సంస్థలను ఏర్పాటు చేయడం వల్ల. ఇప్పుడు భారతదేశం దారిద్ర్య రేఖకు దిగువన ఉంది. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నోడికి కనీస సౌకర్యాలు లేవు అనే విషయం మీ అందరికీ తెలుసు. అందుకే ఇక్కడ ఏం చేసినది అంటే భారత ప్రభుత్వం యొక్క అనుమతితోటి కొన్ని ఆర్థిక సంస్థలు అనేటివి ఏర్పాటు అవ్వడం జరిగినది. ఈ ఆర్థిక సంస్థల యొక్క అంతిమ లక్ష్యం ఏమిటి? సమాజంలో ఉమ్మడి లక్ష్యాల సాధన. ఇక్కడ ఉమ్మడి అనే ముచ్చటని చెప్తున్నా. ఇవన్నిటి యొక్క అంతిమ లక్ష్యం అందరికీ ఆర్థిక ప్రగతిని ఇవ్వాలి, వారి యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరచాలి, కూడు గుడ్డ, ఈ యొక్క నివాసం, ఇలాంటి వసతి సౌకర్యాలను కల్పించడానికి ఆర్థిక సంస్థలు ఏం చేస్తున్నాయి అంటే కొన్నేమో రుణాలను మంజూరు చేస్తాయి, కొన్నేమో సబ్సిడీల ద్వారా రుణాలను ఇస్తాయి. ఇట్లా ఒక వ్యక్తి యొక్క జీవన ప్రమాణానికి ఇవి తోడ్పాటును అందిస్తుంది. ఇంకా ఈ యొక్క విద్యా సంస్థలు, ఆర్థిక సంస్థలతో పాటుగా నేను ఇంకేమంటున్నా, రాజకీయ సంస్థలు వస్తున్నాయి. ఈ రాజకీయ సంస్థలు మతం ముసుగులో రావచ్చు, కులం ముసుగులో రావచ్చు, ప్రాంతీయ ముసుగులో రావచ్చు. వీళ్ళందరూ ఏమంటారు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఏ రకంగా తెలంగాణ రాష్ట్రం వచ్చినది? ప్రాంతీయతను ఆధారంగా చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తే ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చినది. మరి ఈ యొక్క టిఆర్ఎస్ అనే ఒక పార్టీ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినది అని చెప్తాం. ఇది ఒక రాజకీయ సంస్థ. ఈ రాజకీయ పార్టీ అనేది అంత తెలంగాణ ప్రజల యొక్క ఉమ్మడి ఆకాంక్ష నెరవేర్చడం కోసం మేము పోరాటం చేసినామని చెప్పుకుంటూ అది ఒక ఉద్యమ పార్టీ కాస్త రాజకీయ పార్టీగా ఎదగడం జరిగినది. ఇవన్నీ ఒక సంస్థలుగా మనం పేర్కొనడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే ఈ సంస్థల తర్వాత మనకు ఈ సామాజిక నిర్మాణంలో అంతర్భాగంగా ఏం కనిపిస్తాయి అంటే సామాజిక సంస్థలు అనేటివి కనిపించడం జరుగుతూ ఉంది. ఓకేనా? రైట్. సామాజిక సంస్థలు అంటే ఇదేంటి సార్ సామాజిక సంస్థలు అంటే? మీరు ఇప్పుడు సంస్థలు చూసినారు కదా, సామాజిక సంస్థలు ఏమిటి అంటే ఒక వ్యక్తిని కానీ సమూహాన్ని కానీ సముదాయాన్ని కానీ అతని యొక్క అంతర్గత బహిర్గత ప్రవర్తనను నియంత్రించాలి అంటే, అంటే ఇక్కడ చూడండి మిత్రులారా, సమాజం యొక్క ఉమ్మడి లక్ష్యాలను సాధించాలి అంటే ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన కానీ అతని యొక్క నడవడిక కానీ యొక్క నియంత్రణకు లోబడి ఉండాలి అంటున్నా. కొన్ని నియమ నిబంధనలతో కూడుకొని ఉండాలి అని చెప్తున్నాం. అంటే చూడండి, ఒక వ్యక్తి ఐఏఎస్ ఆఫీసర్ కావాలి అనుకున్నాడు అనుకోండి, ఆయనే తనకు తాను సెల్ఫ్ కంట్రోలింగ్ కలిగి ఉండాలి. మరి ఆయనకు సెల్ఫ్ కంట్రోలింగ్ ఎలా వస్తుంది? ఫస్ట్ తన యొక్క పేరెంటింగ్ అనేది, పేరెంట్స్ అనే వాళ్ళు ఏం చేస్తారు, అరే నాయన ఇది చదువు అది చదువు అని చెప్పి కంట్రోల్ చేయడం చేస్తారు. తర్వాత ఈ యొక్క సమాజంలోకి వెళ్తున్నప్పుడు కొన్ని సూచనలు చేస్తారు. తనకు తాను వ్యక్తిగతంగా తనను తాను ఎలా సెల్ఫ్ కంట్రోలింగ్ చేసుకోవాలి అనే ముచ్చట్లను కొన్ని చెప్తారు. చెప్పగానే వాడు ఏం చేస్తాడు, మంచి అంటే ఏంది, చెడు అంటే ఏంది ఇవి చూసుకుంటాడు. ఏ బుక్ చదవాలి, ఏ బుక్ చదవద్దు, ఇప్పుడు చదువుకునే టైంలో సినిమా పోతే ఏం జరుగుతుంది, ఎగ్జామ్ టైంలో నిద్రపోతే ఏం జరుగుతుంది, ఇవన్నీ చెప్తారు. అంటే ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనను యొక్క నియమ నిబంధనలకు లోబడి నియంత్రించడాన్నే మనము ఈ సామాజిక సంస్థల యొక్క అంతిమ లక్ష్యంగా మనం పేర్కొనడం జరుగుతుంది. ఈ యొక్క సామాజిక సంస్థలు ఏం చేస్తున్నాయి? వ్యక్తిని తన యొక్క ప్రవర్తనను నియంత్రిస్తున్నాయి. ఇవి ఒక్క తరం నుండి మరొక తరానికి విస్తరిస్తాయి అని చెప్తున్నాం. ఇదే లక్ష్యం కొద్దీ సంఘాలు కూడా ఏర్పడతాయి. అంటే ప్రజా ప్రయోజనాల కొరకై మనకు కొన్ని సంఘాలు ఏర్పడతాయి. ఈ సంఘాల ద్వారా కూడా మనము సమాజం యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ ఉంటాము. ఈ విధంగా సమాజం యొక్క నిర్మాణంలో సామాజిక సంస్థలు, ఇంకేమంటున్నాము అంటే సంఘాలు, వీటితో పాటు ఇంకేమంటున్నామంటే ఈ యొక్క అంతస్తు, హోదా, ఇవన్నీ కీలక పాత్రను పోషించడం జరుగుతుంది. ఇది జస్ట్ మీకు ఒక చిన్న క్లాస్ ద్వారా మనము ఈ యొక్క ఈఓ ఈఓ సిడిపిఓకి ఒక ఎక్స్ట్రాడినరీ కంటెంట్ ను అందిస్తున్నామని తెలియపడం కోసమే ఈ యొక్క వీడియోను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరిన్ని మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు ఎవ్రీడే వస్తుంటాం. యాప్ ద్వారా మన దగ్గర ఎంతో మంది అడ్మిషన్ తీసుకుంటున్నారు. మరి మీరు కూడా ICON GANESH SIR app ద్వారా మా యొక్క ఈఓ cdpo లైవ్ బ్యాచ్ లో మీరు జాయిన్ అవ్వండి. ఈ ఇంటెన్సివ్ బ్యాచ్ లో మీ యొక్క సీరియస్ గా మీరు ప్రిపేర్ అయితే ఈసారి జాబ్ కొట్టాలనే సంకల్పం మీలో ఉంటే మరి ఆలస్యం ఎందుకు, మాతో వచ్చి మీ యొక్క సక్సెస్ జర్నీని ప్రారంభించండి. ఓకేనా? మరి దీనికోసం మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్కి వెళ్ళి ICON GANESH SIR app ని డౌన్లోడ్ చేసుకోండి. మరీ మరీ ముఖ్యంగా మీరు మా ఛానల్ను లైక్ చేయడం మర్చిపోద్దు. మరి కొత్తగా వచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON GANESH SIR. జై భారత్.